Kakinada జిల్లా కాకినాడ పట్టణం స్థానిక RMC మైదానంలో ఉండడం జరిగింది. మరి ఏదైతే ఉందో kakinada kings కెప్టెన్ మనతో స్క్రీన్ పైన కనిపిస్తున్నారు, k s bharath మనతో ఉన్నారు. ఎంతో అద్భుతమైన ఆటతో అందులో ఎంతో మంది క్రికెట్ అభిమానులు ఆయన మిస్ప్లేస్ చేసే టైంలో కూడా కాకినాడ తరపున ఆడడం చాలా ఆ క్రికెట్ అభిమానులు చాలా ఆనందంగా భావిస్తున్నారు. మరి ఏదైతే ఉందో లాస్ట్ టైం ఇక్కడ ఐపీఎల్ ఎక్కడైతే డిఎస్సిలో ఐపీఎల్ ఫ్యాన్ హబ్ పెట్టడం జరిగింది. మరి మనతో పాటు kakinada kings captain k s bharath మనతో ఉన్నారు. వారితో మాట్లాడారు. సార్ చెప్పండి సార్, కాకినాడకి ఆడుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు? నిజంగా మీ గేమ్ చూడడానికి చాలా మంది తరలి తరలి వస్తున్నారు, చాలా హ్యాపీ మూమెంట్స్ అవుతున్నాయి, ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి ఈ మూమెంట్?
తప్పకుండా అండి. ఇప్పుడు FX master Kakinada Kings APL franchise ఇక్కడ ప్రాక్టీస్ చేయడం అనేది మాకు కూడా అండ్ కాకినాడ వాసులందరికీ చాలా మంచి విషయం. ఎందుకంటే మమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు. చిన్నప్పుడు మేము కూడా అలాగే పెద్ద మంచి ఐపీఎల్ వీళ్ళని అందరినీ చూసి ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. So this is an opportunity. అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు ఇంకా. And Kakinada is a emotion and pride. So Kakinada badge చేసుకొని మేము ఆంధ్ర ప్రీమియర్ లీగ్ సీజన్ 4లో దిగుతున్నాం. So it's definitely a pride moment for everyone. So మనం 19 మంది ప్లేయర్స్ ఉన్నాం. అండ్ కాకినాడ నాకు స్పెషల్ అటాచ్మెంట్ ఏంటంటే మా పేరెంట్స్ అందరిది కాకినాడే. వాళ్ళు చిన్నప్పుడు స్కూలింగ్ అదంతా ఇక్కడే చేశారు. బట్ వైజాగ్లో సెటిల్ అయ్యారు. సో అది కూడా ఒక స్పెషల్ ఎమోషన్. అండ్ కాకినాడకి లీడ్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.
సార్ మరి ఇక్కడ యాక్చువల్గా అమరావతికి ఇప్పుడు దాకా ఐపీఎల్ టీం లేదు. అమరావతిలో స్టేడియం కూడా కడుతున్నట్టు మనకి సానా సతీష్ గారు చేసుకున్న ప్రోద్బలం ఏదైతుందో ఆ స్టేడియం వస్తుంది. దానికి మీరు ఎలా ఫీల్ అవుతారు? క్రికెటర్గా మన కాకినాడ మన ఆంధ్రప్రదేశ్కి రావటం ఎలా ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే ఇదే APL సీజన్ 3లోని 6 టీమ్స్ ఉన్నాయి. బట్ అండర్ సానా సతీష్ గారు లీడర్షిప్లోని 7th team అనేది యాడ్ చేయడం జరిగింది. దానివల్ల ఇంకొక 20 మంది ప్లేయర్స్కి, ఒక 10 మంది సపోర్ట్ స్టాఫ్కి ఎక్స్ట్రా ఆపర్చునిటీ కలుగుతుంది. అండ్ సానా సతీష్ గారు వచ్చిన తర్వాత పొటెన్షియల్ క్రికెటర్స్ని చాలా బ్యాక్ చేస్తున్నారు. సో దానివల్ల స్టేట్ ఎంతో ముందుకెళ్తుంది. And it's a continuous process. And మా ప్లేయర్స్ కూడా అలాగే స్టెప్ అప్ అవుతున్నాము. అందరూ ఇండియా ఆడాలని, ఐపీఎల్ ఆడాలని ఒక భావంతో ప్రాక్టీస్ చేస్తున్నాం. ఈ టోర్నమెంట్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్. APL తప్పకుండా చాలా ఫ్రాంచైజెస్ వచ్చి చూస్తాయి. So many franchises out there. వాళ్ళందరూ వచ్చి స్కౌటింగ్ అదంతా చేస్తారు. దానివల్ల ప్లేయర్స్కి, అసోసియేషన్కి, ఆంధ్రాకి ఎంతో గర్వకారణం. Every opportunity matters to players like us. So we are very happy for that.
Sir, from Bhimavaram they are speaking, Nitish Reddy is there now, Kakinada from your is there. What your feeling, how is going and match on 8 and onwards? What is
So Nitish అనే కాదు, చాలామంది ఉన్నారు. విహారీ ఉన్నారు, నితీష్ ఉన్నారు, రషీద్ ఉన్నారు, నేనున్నా, రిక్కీ ఉన్నారు. అలా ఆంధ్ర నుంచి చూసుకుంటే ఇంకా యంగ్ లైక్ ఇంకా అండర్ 23లో మంచి ప్లేయర్స్ ఉన్నారు. సో స్టేట్ మొత్తం చాలామంది మంచి ప్లేయర్స్ ఉన్నారు. ఒక్క నేను, నితీష్ లేకపోతే విహారీయే కాదు, Andhra is very big and we have so many young talented potential players. So వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో ఎందుకంటే ఐపీఎల్ ఫ్రాంచైజ్ స్కౌట్స్ వచ్చి చూస్తారు. ఈ టోర్నమెంట్లో బాగా చేస్తే వాళ్ళు తప్పకుండా, ఇప్పుడు నేను 5 సీజన్స్ ఐపీఎల్ ఆడడం జరిగింది. అలాగే చాలామంది 5 కాదు ఇంకా 10 సీజన్స్ ఆడే క్రమంలోని 28 డెబ్యూ కాదు ఇంకా 22కి డెబ్యూ చేస్తారు. లేకపోతే ఆపర్చునిటీస్ ఇంకా ముందు రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
Sir, final question, Sana Satish గారు వచ్చిన తర్వాత క్రికెట్కి ఒక వెలుగు వచ్చినట్టు అయింది. దాని మీ ఒపీనియన్ ఏంటి, మీ స్పందన ఏంటి?
తప్పకుండా ఏ సెక్రటరీ వచ్చినా వాళ్ళు 100% చేస్తారు. అండ్ సానా సతీష్ గారు వచ్చిన తర్వాత తన 100% కంటే ఎక్కువ చేస్తున్నారు. అండ్ ఏ ఒక్క ఆపర్చునిటీ ఉన్నా తప్పకుండా అతను ప్లేయర్స్ కోసం నించుంటున్నారు. అండ్ బీసీసీఐ స్థాయిలో కూడా ప్లేయర్స్ని పుష్ చేయడం జరుగుతుంది. సో అది చాలా మంచి సైన్ అని భావిస్తున్నాను.
Thank you so much sir. Thank you.
Thank you.
చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి క్రికెట్ అభిమానులందరినీ కూడా అలరించే విధంగా దగ్గరలో మరి టైం అయితే వచ్చింది. 8వ తారీఖు నుంచి మ్యాచ్లు అయితే ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఆట ప్రదర్శిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సానా సతీష్ చేసినటువంటి ప్రోత్సాహం ఎంత ఉందని చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే టీం అందరూ కూడా తాటిపొడి హ్యాపీగా చూస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ హర్షతో సాగర్, 7 Times News, Kakinada.